Kanchi Kamakshi అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ specialist Ramaraju. Contact nine three nine zero three zero four six nine two.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. శని ప్రభావంతో రోడ్డు మీదకు రాబోతున్నటువంటి simha rasi వారు గత కొన్ని రోజులుగా వీరికి ఎటువంటి లాభాలు లేకపోగా నష్టాల్లో, అప్పుల బాధలో కోరుకుపోయారు. ఈ యొక్క simha rasi వారికి మరింత బాధలు వచ్చే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈ నెల చివరి వారం వరకు లేదా వచ్చే వారం మొదటి వారం వరకు వీరికి ఈ కష్టాలు కొనసాగే అవకాశం ఖచ్చితంగా ఉంది. దీనికి గల కారణం వీరి యొక్క గోచార ఫలితాల్లో శని ప్రభావం అనేది భారీగా ఉండడమే. ముఖ్యంగా ఈ యొక్క శనిగ్రహ ప్రభావం అనేది నెగిటివ్గా ఉన్నట్లయితే వారి జీవితంలో విజయం అనేది అస్సలు ఉండదు. అలాగే తీవ్రమైనటువంటి నష్టాలతో పాటు భారీ ఆర్థిక నష్టాలు, మానసిక ఆవేదనతో పాటు మానసిక క్షోభను కూడా అనుభవిస్తూ ఉంటారు. అటువంటి బాధలను ప్రస్తుతం ఈ యొక్క simha rasi వారు అనుభవిస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే simha rasi వారు ఈ యొక్క శనిగ్రహ ప్రభావం నుంచి బయటపడాలి అంటే కేవలం ఈ యొక్క చిన్న పరిహారమే ఇక దీనికి ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. దీనివల్ల మీకు మంచి ప్రయోజనాలు కలగడమే కాదు, ఈ యొక్క అప్పుల బాధల నుంచి విముక్తిని కూడా కలిగజేసే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఇక లేట్ చేయకుండా మర్చిపోకుండా ఈ యొక్క simha rasi వారు ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోను చివరి వరకు చూడండి. అప్పుడే మేం చేసిన ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముఖ్యంగా ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే simha rasi వారు రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశి వారికి కోపం చాలా ఎక్కువ. అలాగే వీరికి ఆత్మస్థైర్యం కూడా ఎక్కువే. వీరిని ఎవరైనా అవమానించేలా లేదా వీరిని కించపరిచేలా మాట్లాడినా సరే అస్సలు సహించరు. తమ పని తాము చేసేందుకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటారు. కానీ మధ్యలో ఎవరైనా వీరిని ఇక ఇబ్బందులు పెట్టినా లేదా వీరిని అవమానింపజేసినా సరే వీరు అస్సలు ఆగరు. వీరి యొక్క అహం బయటికి వచ్చి వీరు లేనిపోని ఇక ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. అయితే simha rasi వారికి గత కొన్ని రోజులుగా లేనిపోని ఇబ్బందులతో పాటు అప్పుల బాధలతో ఇక సతమతమవుతున్నారు. అటువంటి వారికి త్వరలోనే విముక్తి కావాలంటే దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి మీరు వెళ్ళి పొద్దున్నే తలస్నానం చేసిన వెంటనే పూజారిని కనుక్కొని అభిషేకం లేదా నవగ్రహ శాంతి పూజను చేపించుకుంటే మీపై ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంటే పూర్తిగా తొలగిపోయే అవకాశం ఉంది. లేకపోతే ఈ యొక్క నష్టం అనేది మీకు ఇలాగే కంటిన్యూ అయ్యి దాదాపు ఆగస్టు చివరి వారం వరకు కొనసాగే అవకాశం ఉంది.
అప్పుడు మీకు మీరు చేసేటువంటి ప్రతి పనిలో, వ్యాపారంలో ఆర్థిక నష్టంతో పాటు మానసిక ఆవేదన, మానసిక క్షోభను కూడా అనుభవించే అవకాశం ఈ యొక్క రాశి వారికి ఉంది. కాబట్టి simha rasi వారు మర్చిపోకుండా ఈ యొక్క పరిహారం చేసుకునేందుకు ప్రయత్నించండి. అలాగే మీరు ఎక్కడికైనా ఏదైనా పనికి బయటకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీ ఇంటి ఆవరణలో ఉన్నా కానీ లేదా మీ ఇంట్లో ఉన్నటువంటి తులసి మొక్కలో నుంచి ఒక ఆకును తెంపి మీ జేబులో కానీ లేదా మీ యొక్క పర్సులో కానీ ఇక పెట్టుకొని మీరు ఏదైనా పనికి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళినట్లయితే ఆ పని విజయవంతం కావడమే కాదు, ఇక అందులో మీకు మంచి ఆర్థిక లాభంతో పాటు మానసిక సంఘర్షణను తగ్గించుకునే అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుతం మీకు అనారోగ్య సూచనలు కూడా కొద్ది కొద్దిగా ఉండవచ్చు. వాటిని అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదు. దీనివల్ల మీకు ఇబ్బందులు కలిగే అవకాశం కూడా ఖచ్చితంగా ఉందనే చెప్పుకోవాలి. సో ఈ యొక్క simha rasi వారు చాలా ఆచితూచి వ్యవహరించాలి. ఎవరికైనా డబ్బులు ఇచ్చినా లేదా తీసుకునేటప్పుడు కూడా వారితో మాట్లాడే మాటలు చాలా కఠినంగా ఉండకూడదు. దీనివల్ల మీకు శత్రుత్వం పెరిగి ఇక లేనిపోని ఇబ్బందులకు తలదూర్చే అవకాశం ఉంది. మీ యొక్క కుటుంబ సభ్యులతో మీరు సమయం గడిపేందుకు ఇక టైం అలాగే ఇక కేటాయించండి. లేకపోతే మీ యొక్క భార్యాభర్తల మధ్య లేదా మీ యొక్క కుటుంబ సభ్యులకు మీకు దూరం కలిగే అవకాశం కూడా ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటూ మీరు లేనిపోని ఇబ్బందులకు గురి కాకుండా ముందుకు వెళ్ళినట్లయితే ఇక అద్భుతమైనటువంటి ఫలితాలను ఈ రాశి వారు పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉందని చెప్పుకోవచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్, ఈ యొక్క simha rasi వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఈ యొక్క శని ప్రభావం కారణంగా simha rasi వారికి ఎటువంటి నష్టాలు చేకూరబోతున్నాయి, వీరు చేపట్టవలసినటువంటి పరిహారాలేంటి, తీసుకోవలసినటువంటి జాగ్రత్తలేంటో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.